తడ మండలం గ్రద్దగుంటలో నీట మునిగిన పంట పొలాలు. తడ మండలంలో పలు గ్రామాల్లో పంట పొలాలు నీట మునిగాయి. చేనిగుంట, కాదలూరు, వాటంబేడు తదితర గ్రామాల్లో పొలాలు నీట మునిగి వరి పైరు దెబ్బతినింది. పంట నష్టపోయిన రైతులను కూటమి ప్రభుత్వం ఆదుకుంటుందని రైతులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు. ఈ భారీ వర్షాల నేపథ్యంలో రెవెన్యూ, పోలీస్ సిబ్బంది తగు జాగ్రత్తలు తీసుకుని శ్రమిస్తున్నారు.
రెడ్డి మురళీరెడ్డి అండి. మాది తడమండలం గ్రద్దగుంట గ్రామం. నేను ఒక రైతునే. దాదాపుగా 400 చిల్లర ఎకరాలు నీట మునిగిపోయింది. మాకు ఎప్పుడు కూడా నవంబర్లో వర్షాలు పడి ఎల్ల వచ్చేది. కానీ అక్టోబర్లోనే చాలా చిన్న పైర్లండి, అంతా 15-20 రోజులు పైర్లు మావి. అక్టోబర్లోనే ఎల్ల వచ్చినందువల్ల పైర్లన్నీ కూడా దెబ్బతిని రైతులందరూ కూడా నష్టపోయే పరిస్థితి వచ్చింది. కాబట్టి అధికారులు దీని మీద దృష్టి పెట్టి రైతులను ఆదుకోవాలని చెప్పని కోరుకుంటూ ఉన్నాం. ఇదే విధంగా ప్రతి సంవత్సరం కూడా
ప్రతి సంవత్సరం ఇదే విధంగా అంతా మునిగిపోయి.
ప్రతి సంవత్సరం ఇదే విధంగా మాకు పంటలు బాగొచ్చి బాగున్నాయి, 40 బస్తాలు అవుతాయి, 50 బస్తాలు అని చెప్పని రైతులు సంతోషపడే టైంలో ఇదే విధంగా ఎలవలు వచ్చి పైర్లు నాశనం చేసి రైతులందరూ కూడా నష్టపోతూ ఉన్నారు. ఈ విషయం మీద చాలాసార్లు కూడా ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవడం జరిగింది. మాకు ఈ తెలుగుగంగ కెనాల్ని కూడా తీసుకొచ్చి చెరువులన్నిటికి కూడా కలపగలిగితే మేమంతా కూడా ఎల్లవలు వెళ్ళిపోయిన తర్వాత అయిపోయిన తర్వాత నార్లు పోసుకొని ఒక కారన్నా కూడా మంచిగా పండించుకొని రైతులు సంతోషంగా ఉండేదానికి ఆస్కారం ఉంటుంది. ఈ విషయం మీద చాలా సంవత్సరాలుగా నేను కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాను. కాబట్టి ప్రభుత్వం వారు దీని గురించి ఆలోచించి తెలుగుగంగ కాలువని తొందరగా తడమండలంలో 8B channel, 9th channel రెండు కూడా పెండింగ్ ఉన్నాయి. ఆ పెండింగ్ పనులు పూర్తి చేసి అన్ని చెరువులు కూడా తెలుగుగంగ నీళ్లు ఇవ్వగలిగితే రైతులంతా కూడా సంతోషంగా ఉంటారని చెప్పని ప్రభుత్వాన్ని కోరడం అవుతా ఉంది. అంటే రాజకీయ నాయకుడిగా కాకుండా రైతుగా చెప్పాను.
అదే అదే అదే.
మన రాజకీయ.